అపోస్తుడైనటువంటి పౌలు తన ప్రియకుమారుడగు తిమోతికి రాస్తూ, విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము. దానిని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట నీవు మంచి ఒప్పుకోలు ఒప్పుకున్నావు అని అపోస్తులుడైనటువంటి పౌలు తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడు. అవును, క్రైస్తవం అనేది పోరాటంతో కూడి ఉన్నది. క్రైస్తవం అనేది దేవునితో సమాధాన బంధం కలిగి ఉండేటువంటి భావన అనేది కాకుండా, క్రైస్తవం అనేది నిజంగా ఈ లోకము ఎరిగినటువంటి ఒక గొప్ప పోరాటము అని గ్రహించాలి. ఈ లోకాన్ని ప్రేమించేవాడు దేవునికి శత్రువు అయి ఉంటాడు. దేవునితో స్నేహం చేయగోరువాడు ఈ లోకంతో పోరాటం కలిగి ఉంటాడు. దేవుని కలిగి దేవుని ప్రేమించేవాడు ఎప్పుడు కూడా ఈ లోకంతో పోరాటం కలిగి ఉంటాడు. అంధకార దురాత్మ శక్తుల నాదులతో, అంధకార దురాత్మ సమూహాలతో ఎప్పుడు కూడా పోరాటం కలిగి ఉంటాడు. అందుకే పౌలు అంటున్నాడు, మంచి పోరాటము అంటే విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం మనం పోరాడాలి. దేవుడు ప్రతి వ్యక్తిని తన సంఘంలోనికి మంచి సైనికుని వలె ఆహ్వానిస్తూ ఉన్నాడు. మంచి పోరాటం పోరాడాలని దేవుడు సంఘంలోనికి ప్రతి వ్యక్తిని ఆహ్వానిస్తున్నాడు. క్రైస్తవునికి ప్రధానమైనటువంటి శత్రువులు మూడు. ఒకటి అపవాది, రెండు లోకము, మూడు శరీరం. అపవాది ఆత్మలకు సంబంధించినటువంటి, పాతాళమునకు సంబంధించినటువంటి విరోధి. లోకము బాహ్య శత్రువు, శరీరము మన అంతర్గత శత్రువు. వీటిని మూడింటి విషయంలో మంచి పోరాటం పోరాడి వాటి మీద విజయం మనం సాధించాలి అంటే యేసుక్రీస్తుని మనం హృదయంలో కలిగి ఉండాలి. మనలో ఉన్నవాడు ఈ లోకాన్ని జయించినవాడు, సాతానుని జయించినవాడు, శరీరాన్ని జయించినవాడు. కల్వరి శిలువలో ఈ పాప శరీరాకారాన్ని లయపరిచి మరణంపై విజయాన్ని మనకు అనుగ్రహించినవాడు. కాబట్టి విజయాన్ని అనుగ్రహించేటువంటి దేవుని సైన్యంలో మనం ఉండాలి.